మీ అందరికీ నా వందనాలు. నిన్నటి రోజున నేను బాప్తీసం కోసం సిద్ధపడుతూ ప్రార్థన చేసుకుంటూ నేను బైబిల్ చదివినప్పుడు దేవుడు నాతో యిర్మీయా గ్రంథం 31 అధ్యాయంలో ఒక వాక్యంతో దేవుడు నాతో మాట్లాడారు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించి ఉన్నాను గనుక విడివక నీ ఎడల కృప చూపుతానని దేవుడు నాతో మాట్లాడారు. దేవుడు నా జీవితంలో తన కృపను ఎలా చూపించారో సాక్ష్యం రూపంలో నేను మీతో తెలియజేయాలనుకుంటున్నాను. మొదటగా దేవుడు నా గొప్ప గొప్ప తల్లిదండ్రులు ఇచ్చాడు. మొదటగా నా తల్లి, నా క్యారెక్టర్ విషయం కానీ నా ప్రవర్తన విషయం కానీ ఒక్కగానొక్క కొడుకుని నాకు నేను లోకంలో కలవకూడదు, నాకు ఎటువంటి పాపం నేను ముట్టుకోకూడదు, నా దాకా రాకూడదని తన కొంగు చాటును కాపాడుకుంటూ వచ్చింది. ఇక్కడి నుంచి నేను చదువుకోవడానికి వెళ్ళిపోతే అందరికంటే నేను ఎక్కువ మిస్ అయ్యేది మా అమ్మని. ఆమె ఏ పని చేస్తున్నా నేను ఆమె వెనకాలే ఉంటాను. 24 గంటలు ఆమె దగ్గరే కూర్చోబెట్టుకుంటూ చిన్నప్పటి నుంచి దేవుని ఎదులో భయభక్తులు నేర్పిస్తూ వచ్చింది. ఏమీ లేని స్థితిలో ఒక 20 రూపాయలు ఛార్జీలకి మందిరానికి వెళ్ళటానికి రావడానికి నాకు మా అమ్మకి ఏమీ లేని స్థితిలో నుంచి దేవునితో నేను ఎలా ఉండాలి, ఎలా ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ కొనివ్వటం, నా ప్రవర్తన విషయంలో అన్నిటిలో మా అమ్మే ముఖ్య పాత్ర పోషించారు. అలాంటి తల్లిని నాకు దయచేసిన దేవుడికి నేను రుణపడి ఉంటాను. రెండోదిగా నా తండ్రి నా ఎడల గొప్ప ప్రణాళిక కలిగాడు నా తండ్రి. దేవుడు కలిగిన ప్రణాళికని ఆయన ఎంత నేను ఒకానొక స్టేజ్లో నేను డాక్టర్ అవ్వలేను, నేను ఇదే ఇంట్లో హాల్లో మా నాన్నతో నేను వాదించాను, నాన్న నా వల్ల కాదు, నేను హోమియోపతికో లేదంటే ఏదో ఒక డెంటల్కో వెళ్ళిపోతాను, నా వల్ల కాదు, నన్ను వదిలే నాన్న అని చెప్పి అన్నాను మా నాన్నని. లేదు, నాకు ఒక ఎకరం ఉంది, ఈ ఇల్లు ఉంది, అమ్మేస్తా, నా కొడుకు మాత్రం తక్కువ కాకూడదు, నా కొడుకు పేరుకి బరువు రావాలి, డాక్టర్ రాహుల్ MBBS ఆ పేరుకు బరువు రావాలి, నిన్ను నేను అల్లాటప్ప డిగ్రీ మాత్రం నేను చదివించను, నా కొడుకు మాత్రం గొప్ప స్థాయిలో ఉండాలి, నేను అవ్వలేకపోయాను, నా కొడుకు చెయ్యాలి అని చెప్పి ఆయన గట్టిగా పట్టుపట్టాడు. ఈరోజు నేను కాలేజీలో తెల్లకోటు వేసుకుని స్టెతస్కోప్ మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటే అందరూ కోటీశ్వర్లే, అందరూ కారులో వస్తారు, పెద్ద పెద్ద బళ్ళలో వస్తారు, అందరిలో తక్కువని నేను, నా స్థాయి అది కాదు, నేను చదివే చదువు అది కాదు. మా నాన్న పట్టుదల, మా నాన్న కన్న కలలు, ఆయన నెరవేర్చేదాకా ఆయన పట్టు వదలలేదు, నా దేవుడు నా చెయ్యి వదలలేదు. ఎన్నో అవమానాలు పొందాను. ఒకానొక స్టేజ్లో మా నాన్న ఏదో ముచ్చటపడి 4 కోడి పిల్లలు తెచ్చి పెంచుకుంటే ఏలోక జనం నన్ను కోళ్ళు అమ్ముకునేవాడిని చేసేసారు. ఒక 2 సంవత్సరాలు సీట్ మిస్ అయ్యేసరికి అయిపోయింది, వీడి పని అయిపోయింది. వాళ్ళ నాన్న కోళ్ళు తెచ్చాడు, ఆడు కోళ్ళు అమ్ముకుంటాడు. నా దేవుడు నా దశ తిప్పాడు. మామూలు ఇదే ఇంట్లో నేను నిన్న కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఓడిపోయాను. మా నాన్నకు మొహం చూపించుకోలేకపోయాను. రిజల్ట్ వస్తుందంటే నాకంటే ఎక్కువ ఆత్రంగా ఉండేవాడు మా నాన్న. నాన్న వచ్చిందా రిజల్ట్ వచ్చిందా, నా ఎన్ని మార్కులు వచ్చింది నాన్న, ఎన్ని మార్కులు వచ్చింది నాన్న. అర్ధరాత్రి 12ంటికి 1 గంటకి లేచి నాన్న మార్కులు వచ్చాయా చూసావా, నేను ఓడిపోయా, మార్కులు రాలా నాకు తెలుసు. ఆయన ఆత్రంగా ఉన్నాడు, నా కొడుకు డాక్టర్ అవుతాడు ఈరోజు, రిజల్ట్ వచ్చింది, బాగా రాశాడు. నేను బాగా రాసా, కష్టపడ్డా, కానీ చేదారిపోయింది. ఆయనకు మొహం చూపించుకోలేకపోయాను. ఆయన ఎదుర్కోలేక మా పెద్దమ్మ గారి అబ్బాయి మా కిరణ్ అన్నయ్య, నా రెండో విషయంలో దేవుడు నా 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 ఎడల ఆయన కృప చూపించింది బంధువుల్ని. మా అక్క, మా అన్నయ్య, మా వదిన, మా బావ, నలుగురు వీళ్ళు బంధువులు అంటే కూడా నా కుటుంబం వీళ్ళు. మా అన్నయ్య నన్ను ఆ నిమిషం నేను మా నాన్న ఎదుర్కోలేక మా అన్నయ్యకి ఫోన్ చేసి అర్ధరాత్రి 12ంటికి బాత్రూంలో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి మా నాన్న తెలియకుండా సైలెంట్గా, అన్నయ్య రిజల్ట్ వచ్చింది, అయిపోయింది, రాలేదు, నాన్న నేను ఎదురు పడలేను అన్నయ్య, పొద్దున్నే నాన్నకి నా మొహం చూపించలేను, నువ్వు పొద్దున్నే వచ్చే అన్నయ్య అనగానే ఉదయాన్నే 4ంటికి బయలుదేరి మా నాన్న లేకపోవటానికంటే ముందు కారు వేసుకొచ్చేసి, బాబాయ్ తమ్ముడు బాధ్యత నాది, తమ్ముడి చెయ్యి నేను పట్టుకుంటాను, ఆడు గొప్పడయ్యేంత వరకు ఆడి చెయ్యి నేను వదిలిపెట్టను బాబాయ్ అని మా అన్నయ్య నన్ను నా చేయి పట్టుకున్నాడు. అక్కడి నుంచి ప్రతి విషయంలో ఇప్పటికీ నేను తినే ప్రతి మెతుకు మా నాన్న, మా అన్నయ్య, మా అక్క, వాళ్ళ కుటుంబాలు, ప్రతి విషయంలో, నా బట్టల విషయంలో. అలాగే మా వదిన నన్ను ఒక పెద్ద కొడుకు అంటారు. నేను ఒంటరి వాడిని చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పుడే నా చెల్లిని కోల్పోయాను, ఒంటరిగానే పెరిగాను. నాకు ఎప్పుడు ఆ ఒంటరితనం నా దరి చేరనివ్వలేదు వీళ్ళు నలుగురు. మా వదిన నన్ను ఒక పెద్ద కొడుకులా చూసుకుంటారు. మా అక్క నాకు ఎలా ప్రార్థన చేసుకోవాలి, కుంగిపోయినప్పుడు మా అక్క నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, దేవా నువ్వు ఇచ్చావు సీటు, నేను పొందుకున్నా, ఈ ఒక్క మాటే అనుకుని ప్రార్థన చేసుకో రాహుల్, నువ్వు కొడతావురా సీటు అని చెప్పి నన్ను ఎక్కువగా నమ్మారు. నేను బైపీసీ తీసుకోవడానికి కారణమే మా అక్క.
ఏది ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో మా అక్కే నాకు ఫోన్ చేసి 10th అయిపోయింది, బైపీసీ తీసుకున్నాను. నేను ఎంపీసీ తీసుకుంటే నేను అసలు ఏ స్థాయిలో ఉండేవాడిని, నాకు అసలు మ్యాథ్స్ ఫిజిక్స్ ఏమీ వచ్చేవి కాదు. నాకు వచ్చిందే బైపీసీ. నాకు సరైన గైడెన్స్ ఇచ్చారు. నా కుటుంబంలో నాకు ఎదురుగా నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. నా కుటుంబంలో నేనే మొదటి డాక్టర్ని. నా ముందల ఎవరు దారి చూపించి పలానా టైంకి డబ్బులు కట్టాలి, పలానా టైంకి ఇచ్చేయాలి ఎవరు లేరు. మా నాన్న ఒక్కడే పోరాడాడు. దానికి మా అన్నయ్య, మా వదిన, మా అక్క సపోర్ట్ ఇచ్చారు. ఒకానొక టైంలో అరగంటలో 2 లక్షలు కట్టాలి. అరగంటలో 2 లక్షలు కట్టాలి. అది కౌన్సిలింగ్ ఫీజు. కట్టకపోతే సీటు పోతుంది. నా సీటు ఖరీదు 1.5 కోటి. నేను చదువుతున్న కాలేజీలో వేరే డబ్బున్న వాళ్ళు కట్టిన ఫీజు 1.5 కోటి. అంత విలువైన సీట్ దేవుడు నాకు ఇచ్చాడు. మా అక్క, మా అన్నయ్య అరగంటలో వాళ్ళు ఏ కష్టాలు పడ్డారో, వాళ్ళు ఏం చేశారో నాకు తెలీదు. కౌన్సిలింగ్ వాళ్ళు పిలుస్తా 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 రాహుల్ అని పిలిచి నా పేరు పిలిచి 1,60,000 రూపాయల ఫీజు కట్టేశారు. ఎవరు కట్టారంటే ఎస్బీఐ అకౌంట్ నుంచి పడ్డాయి. ఎవరు కట్టారు? మా అన్నయ్య, మా అక్క. ఇలాంటి బంధువుల్ని, ఇలాంటి కుటుంబాన్ని నాకు ఇచ్చిన దేవుడు చాలా గొప్ప దేవుడు. మూడవదిగా హోసనా మందిర సహవాసం, సేవకులు శ్యామన్న. ప్రతి ఎగ్జామ్కి ముందు ఉదయాన్నే నేను శ్యామన్న చేత ప్రార్థన చేయించుకుంటాను. శ్యామన్న నాకు ప్రతి పరీక్ష ముందు ప్రార్థన చేస్తారు. శ్యామన్న గతంలో ఉన్న పాస్టర్లు కూడా, అన్నోళ్ళు కూడా. నేను ఓడిపోయి ఇంట్లో నుంచి అన్నయ్య నన్ను తీసుకెళ్ళిపోయారు. నన్ను కాలేజ్ ఒక లాంగ్ టర్మ్ కోచింగ్లో జాయిన్ చేశారు. అక్కడ అందరూ ఫిజిక్స్ బాగా చేస్తున్నారు, టక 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 ఫిజిక్స్ చేస్తున్నారు. నాకు ఫిజిక్స్ రాదు. నేను ఓన్లీ బయాలజీ, కెమిస్ట్రీ నమ్ముకుని వెళ్ళా. వాళ్ళని చూస్తే నాకు భయం వేసింది, వణుకు పుట్టేది నాకు. మళ్ళీ పోతే నేను ఏమైపోతాను, నా జీవితం ఏంటి, వాళ్ళేం ఫిజిక్స్ అట్ట చేస్తున్నారు, నాకేం ఫిజిక్స్ ఏమీ రాదు, నా పరిస్థితి ఏంటి, నేను ఎలా ఇది చేయాలని నాకు తెలియని పరిస్థితులు భయం వేసి నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను శనివారం. వాళ్ళ పర్మిషన్ అడిగి నేను ఏదో ఇంకా భయంతో ఇంటికి వచ్చేసా. ఆ రోజు ఆ శనివారం వచ్చాను, ఆదివారం చర్చికి వెళ్ళాను. ఆత్మారాధనలో అక్క ఆత్మారాధనలో పాడతా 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 ప్రవచించారు. నా కుమారుడా ఇజ్రాయేలు, నువ్వు భయపడిపోయి పారిపోయి వచ్చావు, నువ్వు తిరిగి వెళ్ళు, నువ్వు అడుగుపెట్టిన స్థలం నేను నీకు ఇస్తాను, నువ్వు ఏ స్థలంలో అయితే తిరిగి వచ్చేసావో ఆ స్థలంలో నేను నీకు విజయాన్ని అనుగ్రహిస్తాను, నువ్వు భయపడమాక నా కుమారుడా వెళ్ళు అని చెప్పి అక్క ప్రవచించారు. ఆ ప్రవచన దేవుడు నాతోనే మాట్లాడాడు, నేను నమ్మాను. కళ్ళు మూసుకుని ఆమేన్ ఆమేన్, నాకే నాకే, ఇది నాకే, నా గురించే మాట్లాడుతున్నారని నేను నమ్మాను. నమ్మి అయ్యా ఇది నా గురించి అయితే నేను నమ్ముతున్నా. నాకెక్కడో లేని ధైర్యం, నాకు ఎముకల్లో నుంచి ఒకలాంటి ధైర్యం వచ్చింది. వెళ్తా, వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం, అయితే అయింది.
వెళ్ళాను. దేవుడు విజయవంతంగా ఆ సంవత్సరం నాకు ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా నేను ఎక్కడి నుంచి అయితే పారిపోయి వచ్చానో అదే విజయవాడ కాన్వెంట్ సెంటర్లో నాకు సీట్ ఇచ్చారు. వాళ్ళ బ్యానర్ మీద నా ఫోటో వేసుకున్నారు. దేవుడు ఇంతటి గొప్ప కార్యాలు నా జీవితంలో చేస్తూ వచ్చారు. జనాలు నన్ను ఒక పనికిరాని వాడి కింద కట్టేశారు. నేను మనుషులకి చూపులకి ఆకర్షణీయంగా ఉండకపోవచ్చు, కానీ నా దేవుడు నన్ను ఇష్టపడ్డాడు. ఆయన రూపంలో ఆయన నన్ను తయారు చేసుకున్నాడు. దేవుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా నాకు దేవుడు చాలా గొప్ప గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు. నేను ముద్ర ఉంగరంగా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అలాగే నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఎన్నటికీ ఉండవని వాగ్దానం ఇచ్చాడు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఆయన వాగ్దానాలతో నాకు ఇట్లా ధైర్యం ఇస్తా, ధైర్యం ఇస్తా, ధైర్యం ఇస్తా. ఈరోజు ఎవరైతే అయిపోయింది డిగ్రీకి వెళ్ళిపోతావా అని చెప్పి ఎవరైతే నన్ను అన్నారో, నీ పని అయిపోయింది డిగ్రీకి వెళ్ళిపోతావా ఎవరైతే అన్నారో, కొట్టేవరా నువ్వు సీటు. ఆ ఘనత నాది కాదు, నాకు ఇచ్చిన నా తల్లిదండ్రులది కాదు, నాకు సహాయం చేస్తున్న మా అన్నయ్య వాళ్ళది కుటుంబానికి కాదు. వాళ్ళు సొంత అన్నదమ్ములే సరిగ్గా లేని స్థాయిలో ఎంత డబ్బు ఇచ్చారో ఒక సాక్ష్యం లేదు, ఒక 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 ఈ మనిషి సాక్ష్యం లేదు, ఒక నోటు కాగితం లేదు. మా నాన్నకు సహాయం చేశాడు మా అన్నయ్య, నాకు సహాయం చేశాడు మా అన్నయ్య. ఇంత ప్రేమ అది మనుషుల ప్రేమ కాదు, వాళ్ళు దేవుని ప్రేమ వల్లే, వాళ్ళు నాకు దేవుడి సహాయం వల్లే వాళ్ళు నాకు ఇంత సహాయం చేశారు. ఈరోజు నన్ను దేవుడు ప్రతి విధంగా నాకు ఏ అక్కర అనుకోకుండా ఫోన్ పగిలిపోతే మా అక్క ఫోన్ కొనేశారు. ఏది నాకు ఏది కదువు కాకుండా దేవుడు నాకు ఎంతవరకు కావాలో అంతవరకు దేవుడు నాకు ఈ నిమిషం వరకు దేవుడు ఇస్తూ వచ్చారు. ఈ రోజున నేను నాన్న అంటు కట్టబడ్డాం. మేము ఫలించాలి, అభివృద్ధి చెందాలి, దేవునిలో ఇంకా ఇంకా ఎదగాలి. మీరందరూ మీ అందరి ప్రార్థనలు మా కుటుంబానికి కావాలి. మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం ఒకసారి రాహుల్ కొరకై. అందరూ కుడి చేయి చాపి రాహుల్ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి దేవ, ఈ శుభవేళ నాయన సేవకులుగా సంఘముగా చేరివచ్చిన ప్రతి ఒక్కరూ మేము రాహుల్ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. తన చదువుల్లో ఇదిన వరకు అత్యధికమైన విజయాన్ని మీరు అనుగ్రహించారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాను అని మీరు సెలవిచ్చిన దేవుడు తల్లిదండ్రి కోరుకున్నట్లుగానే MBBS doctor అవ్వాలని నాయన ఆశపడిన ప్రాణాన్ని మీరు తృప్తిపరచబోతున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంకను మిగిలి ఉన్న సంవత్సరాల తన చదువుల్లో అత్యధికమైన విజయాన్ని దయచేయండి. మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. బుద్ధి జ్ఞానములు సర్వసంపద మీలోని గుప్తములై ఉండగా ఆ జ్ఞానము చేత నింపండి నాయన. లోకస్తుల పిల్లల కంటే మిమ్మల్ని నమ్మిన బిడ్డలను మీరు హెచ్చించి ఘనపరిచే దేవుడు నాయన.
రాహుల్ని మీరు ఘనపరచబోతున్నందుకే మీకు స్తోత్రాలు, గొప్ప చేయబోతున్నందుకే మీకు స్తోత్రాలు. ఈ ప్రాంతంలో కుటుంబాన్ని సాక్షిగా మీరు నిలవబెట్టినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో రాహుల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా రాబోయే రోజుల్లో MBBS complete చేసుకొని మంచి ఉద్యోగంలో స్థిరపరచబడి ఆయన తన భవిష్యత్తు ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక. పరలోక సంబంధమైన భూ సంబంధమైన ప్రతి దీవెన రాహుల్కి ప్రభువే మెండుగా దయచేయుదురుగాక. ప్రభు అన్ని విషయాలలో మీరు దీవించండి. నాయన రవిచంద్రను బట్టి, సుధాకర్ను బట్టి మీకు స్తోత్రాలు, తన కుటుంబస్తులను బట్టి మీకు స్తోత్రాలు. శుభవేళ ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి, మీరు దీవించి అధికమైన మేళ్ల చేత మీరు తృప్తిపరచమని, అట్టి కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఈ కూడిక ఏర్పాటు చేసుకున్న అన్న కుటుంబానికి, రాహుల్కి, సుధక్కకి, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కృప సదాకాలం తోడి ఉండి నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.